సర్పంచులు గిట్ట ఎవరు లేరు, మాది ఏమి నడవదన్నారు.
ఒక్కసారి అన్న లైట్ ఇప్పుడే పెడుతున్నాం అంటారు, పెట్టరు గిట్టరు. ఆధార్ కార్డు మారు, ఈడివో ఆడివో అంటారు.
మూడు రోజులకు ఒకనాడు పెడతాడు, అర్ధ గంట సేపు పెడతాడు.
అది కూడా జర
Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి డిస్టిక్ Bommala Ramaram మండలంలోని మైసమ్మ కాలనీ, బీసీ కాలనీ అని పిలువబడే ఈ కాలనీలో ఉన్నాము. ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలు ఏంటో, వాళ్ళ పరిస్థితులు ఏంటో ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నాకు నీళ్ళు వస్తలేవు, బోరు నీళ్ళు ఉన్నాయి కానీ ఇక్కడ అంతటా వస్తలేవు నీళ్ళు. ఇప్పుడు ఆరు నెలలకు దగ్గరికి వచ్చింది మాది.
మరి ఎట్లా ఎట్లా గడుపుతున్నారు నీళ్ళు లేకుండా?
సరే, ఇక గట్లనే ఉన్న కాడ తెచ్చుకుంటున్నాం.
మరి ఎవరిని అడగలేదా సర్పంచ్ వాళ్ళు?
అడిగినా సర్పంచులు గిట్ట ఎవరు లేరు, మాది ఏమి నడవదన్నారు.
మరి సెక్రటరీ వాళ్ళని అడగలేదా?
సెక్రటరీని కూడా అడిగిన, సెక్రటరీ కూడా వచ్చింది, వచ్చి చూపించినాం ఆయన కూడా.
నా పేరు షా షాదం రాములమ్మ, Bommala Ramaram అది. మేము ఇక్కడ కాలనీ మైసమ్మ కాలనీ ఉంటాము. ఒక నీళ్ళు లేక బీసీ కాలనీ అంటారు. నీళ్ళు లేక మేము బాధపడుతున్నాం. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. నీళ్ళు వస్తున్నాయి, వారానికి ఒకనాడు, ఐదు రోజులకు ఒకనాడు పెడతాడు. తర్వాత నీళ్ళు వస్తలేవంటే బోరు బాగా చేయించుకోరి, మేము ఏం చేయాలి, వస్తున్నాయి కదా వచ్చినాయి పెడుతున్నాము అంటున్నారు. అయితే సరే మంచిదని ఇంటికి రెండు వందలు వేసుకొని చేయించుకున్నాం ఆరు నెలల కింద. చేయించుకుంటే అది మళ్ళీ కాలిపోయింది. ఇప్పుడు పట్టించుకుంటారు ఏమో పెద్ద మనుషులు అని చెప్పి కచేరీ కాడికి పోయి అడిగితే మాకు తెలియదు, మేము ఇప్పుడు ఏం చేయాలి, మీరు అప్పుడు మేము చేస్తామంటే చేయించుకున్నారు కదా, ఇప్పుడు కూడా చేయించుకోపోరే అంటున్నారు. అంటే మా వల్ల కాదు, సపడేక ఊక్కున్నాం, చేయించుకుంటలేము. ఎవరిని అడిగినా పట్టించుకునే వాళ్ళు లేరు. ఏం చేస్తాం, మా బాధలు మాకున్నాయని అంటుర్రు. ఎంతగానో అడగాలి, మాకు జీతాలు వస్తలేవు, మీరు ఏమన్నా మాకు ఇస్తున్నారా, మేము పెట్టనీకి అక్కడి నుంచే నీళ్ళు రావట్లేదు అని చెప్తున్నారు. సరే అని ఇక మేము గమ్మున ఊరుకుంటున్నాం. వచ్చిన నీళ్ళు వాడుకుంటున్నాం. ఎవరైనా బోర్ వేసుకున్న వాళ్ళ దగ్గర పోయి పెట్టుకుంటున్నాం తెచ్చుకొని. మళ్ళీ తర్వాత ట్యాంకర్ తెప్పించుకుంటున్నాం ఏదైనా కారణం వచ్చినా. ఏం చేస్తాం, మా బాధలు మాకున్నాయి అన్నాక మేము కూడా గమ్మున ఊకున్నాం. ఎన్ని రోజులు ఉంటాయో ఉండని, మా ఇంటికి వచ్చిన వాళ్ళని అడుగుతామని ఊకున్నాం అంతే. ఇక మేము ఏం చేస్తాం,
ఇప్పుడు ప్రస్తుతానికి రోజు వస్తలేవా? డే బై డే అట్లా?
రోజు ఏడు వస్తున్నాయి, ఐదు రోజులకు ఒక రోజు, ఐదు రోజులకు ఒక రోజు, మూడు రోజులకు ఒకనాడు పెడతాడు, అర్ధ గంట సేపు పెడతాడు.
అది కూడా జర జర
ఆ నీళ్ళు కూడా రావట్లేదు. ఏం చేస్తాం, బాధపడుతున్నామని అంటుండు ఆయన. పైపులు ఖరాబ్ అయినాయి అంటుండు, చేసేవాళ్ళు లేరు అంటుండు. ఇక ఆయనను ఏమనాలే, ఏమన్నా అంటే ఇక ఆయన మాటలు అంటాడో భయపడి ఆయనతో పెట్టాడేమో అని మేమే ఊరుకుంటున్నాం.
మరి ఎక్కడి నుంచి
ఎక్కడి నుంచి వచ్చిన నీళ్ళు వాడుకుంటున్నాం, లేకపోతే బండ్ల మీద పోయి అక్కడ ఊర్లో ఫిల్టర్ వాటర్ కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం. ఫిల్టర్ వాటర్ తెచ్చుకొని తాగుతున్నాం. వండుకోవడానికి నీళ్ళు లేవు మాకు, తాగడానికి లేవు నీళ్ళు ఇక్కడ.
నీళ్ళకు ఒక డమ్ము కూడా పెడతలేరు. జరసేపు పెడుతుండు, ఒక బకెట్ పెడుతుండు, బంద్ చేస్తుండు. నీళ్ళు పెట్టమంటే ఎవరు పట్టించుకుంటారు? నూకటానికి కూడా ఎవరు వస్తలేరు ఇక్కడ.
మున్సిపాలిటీలు వస్తలేరు.
మోరీలు కూడా సాఫ్ చేస్తానికి ఎవరు వస్తలేరు. అవి నిండిపోతున్నాయి. ఎవరు ఇక్కడ పట్టించుకుంటలే లేరు. ఓట్లు వేసేటప్పుడు అయితే వస్తారు, ఇప్పుడైతే ఎవరు పట్టించుకుంటలేరు.
మరి ఇంతకుముందుకున్న అధికారులను అడగలేదా మీరు?
అడిగినాం, అడిగితే ఎవరు మీ ఆడకు వాళ్ళు వాళ్ళనే పట్టించుకుంటే వాళ్ళు చెప్తే ఒకసారి రెండు సార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకుంటలేరు.
నా పేరు దాసరి పద్మ. మా బజార్ మొత్తమే లైట్లు లేవు, నల్ల మొత్తమే లేదు. ఇక ఒక బాకెట్లో రెండు బాకెట్లో వస్తాయి, ఇక అయిపోతుంది. ఇక ఏందమ్మా ఊకే నీళ్ళు అంటారు అని అంటారు. ఇక అడవిలు ఉన్నట్టుంది మస్తు. ఇక అక్కడనైతే జిబ్బు ఉంటుంది ఇక మా గల్లీకి. ఇంకా ఒక్కసారి అన్న లైట్ ఇప్పుడే పెడుతున్నాం అంటారు, పెట్టరు గిట్టరు. ఇక ఏం చేస్తాం మరి, ఇక గట్లుంది మాది. ఇక ఎట్లనో మెదులుకుంటున్నాం. ఇక ఇక మేము మా ఆయనకు పింఛను అడిగితే ఇంకా అరవై ఏళ్ళు కాలే, ఇంకా అరవై ఏళ్ళు కాలే అంటారు. ఇక ఈయననే మా ఆయన. ఇక మొన్న మా కొడుకు పెళ్లి చేసిన ఆమెకు ఉంటే మా కొడుకు తెలివి బాగాలేదు. ఇక ఆమెకు కూడా వాళ్ళ అమ్మగారు ఇక్కడ కూడా రాలే. ఈయన చేపిస్తామంటే ఆధార్ కార్డు మారు, ఈడిగో ఆడిగో అంటారు. ఇక ఇక ఏడికి పోయినా అది అయితలేదు. ఇక
మరి మీ ఎమ్మెల్యే తను పోకపోయారు అందరు కలిసి ఇక్కడ ఇట్లుంది పరిస్థితి అని పోయిరా?
పోలే అయ్యా, పోలే. సర్పంచ్ అయిపోయే అది ఇదని అంటారు. ఇక మా ఆయనకైతే పింఛన్ రాయమంటే గట్లా అంటారు.
నా పేరు హమీదా. నాకు పింఛన్ వస్తలేదు. నాకు చాలా కష్టం ఉంది పింఛన్ లేక. నేను గోళీల మీద బతుకుతున్నా. నాకు పింఛన్ కావాలి సార్.
ఏం పింఛన్ అమ్మా?
నాకు ఇది భర్త చచ్చిపోయిన పింఛని బా రావాలి సార్, నాకు ఇవ్వాలి. నాకు చాలా బాధ.
చనిపోయినప్పుడు వస్తున్నా మరి?
ఆయనకు వస్తుండే, ఆయనకు వికలాంగ పింఛన్ అని నాకు ఇస్తలేరు. ఆయన కన్నా పడకు, ఆయనకు అట్లా వచ్చేది, నాకు వస్తలేదు సారు.
ఇప్పుడు ఆయన ఉండా?
లేడు, చనిపోయిండు. ఇప్పుడు పదిహేను నెలలు అవుతుంది ఆయన చనిపోయి. వస్తలేదు సార్.
ఏమంటారమ్మా ఆఫీసర్లు?
ఆఫీసర్లు నీకు వికలాంగ పింఛన్ కదమ్మా, కొత్త పింఛన్లు వచ్చినప్పుడు రాస్తామని అంటారు సారు. కొత్త పింఛన్ చేసినాము, అప్లై చేస్తే కూడా అట్లనే అంటారు సారు.
అప్లై చేసిరమ్మా?
కొత్త పింఛన్లు వచ్చినప్పుడే రాపిస్తాం, నువ్వు డౌట్ పడకు, నువ్వు ఫికర్ పడకు, టెన్షన్ పెట్టుకోకు అంటారు సారు. నాకు హార్ట్ అటాక్ ఉంది సారు. నాకు మందులకు కావాలి, నాకు పింఛన్ రాయాలి సారు. నాకు మీరు పద్నాలుగు సంవత్సరాలు సారు నాకు హార్ట్ అటాక్ వచ్చి మూడు సార్లు వచ్చింది. లోపల
ఎంత అవుతున్నాయి మందులు?
నెలకి ఖర్చు?
నెలకు ఇరవై ఐదు వందలు అవుతాయి, ఇరవై ఐదు వందల ఖర్చు అవుతుంది సారు.
మరి ఎట్లా గడుస్తుంది?
నా కొడుకు పెడుతుండు, ఈడాడ అప్పులు తెచ్చి పెడుతుండు, వాడు ఓసారి బేజారు చేస్తుండు, ఓసారి తిడుతుండు, కోపడుతుండు, తెస్తుండు, ఇస్తుండు సారు, పెడుతుండు, బతికించుకుంటుండు నన్ను. కానీ ఇప్పుడు నాకైతే పెన్షన్ వస్తే పింఛన్ మీద ఆధారపడతా నేను. నాకు పింఛన్ కావాలి సారు, నాకు సాయం చేయండి, నాకు ఇయ్యండి సారు. నాకు పింఛన్ వస్తే నా పింఛన్ మీద నాకు జీవితం గడుస్తుంది, గోళీల కన్నా అవుతాయి.
నాకు పింఛను వస్తలేదు. నేను తిరిగి తిరిగి గవర్నమెంట్ నాకే అష్ట వచ్చింది. ఇక నేను లాపర్వా చేసిన, ఇక ఇది నాకు ఆస్తి వచ్చి పైసలు కూడా పెట్టిన సొంతంతో. తిరిగి పింఛన్ రాక ఇక తిరిగి తిరిగి నా పెళ్ళం ఏం పని శాత కాదు, నా పెళ్ళం సాకుతుంది, నా ఇద్దరు కొడుకులని, నన్ను, నా బిడ్డని, నా బిడ్డ <clears throat> పెళ్ళికి వచ్చింది. ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదు, నాకు కిలో బరువు కూడా చేతులతో మోయరాదు. గవర్నమెంట్ నన్ను పట్టించుకోవట్లేదు. పింఛన్ పింఛన్ కావాలి. ఆ గవర్నమెంట్ మండల ఆఫీస్కి పోమంటే ఆడికి పోమంటారు, ఈడికి పోమంటారు, ఏ ఏ డాక్టర్ పట్టించుకుంటలేడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెయ్యి అట్లా లేకుండా ఉండి?
నాది పుట్టుకలనే పోయింది సారు,
పుట్టుకతోనే పోయిందా?
పుట్టుకలనే పోయింది. అన్ని ఏళ్ళు ఇట్లా చక్కగా రానే రావు. అన్నం ఈ చేయితోనే తింటా, ఎడమ చేయితోనే తింటా,
కుడి చేయితో తినడానికి రాదు.
ఈ చేయితోనే తింటా. ఇగో ఏళ్ళు కూడా ఏళ్ళు కూడా ఇగో ఇట్లా ఇట్లా సాపుగా రానే రావు. పట్టు ఇది ఇది రెండు కిలోలు మోస్తే ఇది కిలో కూడా మోయేది సార్. ఇప్పుడు నా పెళ్ళం సాకుతుంది సార్ నన్ను, మా నలుగురిని.
ఇప్పుడు మీ కుటుంబం పోషణ మీ భార్య చేస్తేనే, ఆమె చేసుకొస్తేనే మీకు ఇంట్లో వెళ్తుంది.
నా భార్యనే ఇప్పుడు సాకుతుంది, నా నా పెద్ద దిక్కే నా భార్య.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.